సామెతలు 3వ అధ్యాయము 11-12 వచనాలు. సామెతలు 3వ అధ్యాయము 11-12 వచనాలు.
నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు. తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా,
తండ్రి తనకిష్టుడైన కుమారుని గద్దించు రీతిగా,
యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును.
ఎలా ఉంది చూసారా? యెహోవా తాను ప్రేమించు వారిని చెప్పండి గద్దించును. నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు. చూడండి, తండ్రి అంటే ఓన్లీ ఏటీఎం కార్డే కాదు. చాలాసార్లు ఏటీఎం కార్డు అనమాట. నాన్న స్విగ్గీ వచ్చింది, తీసురా, అది జొమాటో వచ్చింది, అది తీసురా, పార్సిల్ వచ్చింది, ఈ పార్సిల్ వచ్చింది, ఈ దినమంతా ఇదే అనమాట. ఇక ఈయన గీకడమైన పని అంతే, ఇంకేం లే. ఇలా వద్దు అంటేనే కోపం వచ్చేస్తుంది, ఇలా చేయొద్దంటే అంటే నీకు ఏటీఎం కార్డేనా మీ నాన్న? కాదు కాదు. దేవుడు అంటే ఓన్లీ ఇచ్చేవాడేనా? కాదు కాదు, బాధ్యత ఉంది. చూడండి, అదే మనం ధ్యానిస్తున్నాం. 11-12 వచనాలు మరోసారి చదవండి. నా కుమారుడా, యెహోవా శిక్షను శిక్ష తండ్రి ఇచ్చేవాడు మాత్రమే కాదు, శిక్షించేవాడు కూడా, గద్దించేవాడు కూడా, బుద్ధి చెప్పేవాడు కూడా తండ్రే.
యెహోవా శిక్షను తృణీకరింపవద్దు.
మాకు మా నాన్న ఏమి చెప్పకూడదండి, ఏమి చెప్పకూడదు. ఓన్లీ ఏటీఎం కార్డు తీసి గీస్తూ ఉండాలి అంతే. వచ్చినట్టు వచ్చినట్టు మేము తింటా ఉంటాం అంతే. మాకు ఏమి చెప్పకూడదు. అట్లున్నా ఇప్పుడు ఇండ్లు ఏమి చెప్పకూడదు. మళ్ళీ కార్డు మాత్రం రోజు గీస్తుండాలి, 3 సార్లు, 3 పూట్ల 3 3 9 సార్లు. ఎంత దౌర్భాగ్యం అండి. కాబట్టి నీ తల్లి తండ్రి నీ క్రమంలో తేకపోతే ఎవడు నిన్ను క్రమపరుస్తాడు? ఎవడి నీకు బుద్ధి చెప్తాడు? ఎవడు నిన్ను సరిచేస్తాడు? ఎవడి నీ జీవితాన్ని బాగు చేస్తాడు? సోదరుడ సహోదరి, యెహోవా గద్దిస్తాడు, క్రమపరుస్తాడు. మనకు అది ఇష్టం ఉండదు. ఏమైనా సరే నా ఇష్టం వచ్చిన నేను ఉంటా, నా ఇష్టం వచ్చిన నేను జీవిస్తా. ఇది ఎక్కడ దరిద్రం అండి? నీకు ఏది మేలో, ఎలా ఉంటే క్షేమమో మీ నాన్న మీ అమ్మకు తెలుసు. సరే, ఈ అమ్మ నాన్నకు తెలియకపోయినా ఆ పరలోక తండ్రికి చెప్పండి, ఎటు చెప్పాలా, 100% ఆయన తెలుసు. కాబట్టి ఏం చేస్తాడు? గద్దిస్తాడు. అలానే శిక్ష. చదవండి, తర్వాత వచ్చిన చదవండి, 12వ వచనం
తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు
చూడండి. ఎందుకు శిక్షిస్తున్నాడు, గద్దిస్తున్నాడు అంటే, తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా ఇష్టుణ్ణి గద్దిస్తున్నాడు. చూడండి, పిల్లలు ఉన్నారు, వీడు బయటికి వెళ్ళిపోయి దుమ్ములో మొత్తం పొరలాడుతున్నాడు, అంత దుమ్ము అంత పడుతుంది. బయటికి వెళ్ళి గబగబా అక్కడ 10 మంది పిల్లలు ఉన్నారు. తండ్రి తల్లి బయటికి వెళ్ళారు. ఎవరిని కొడతారు? ఎవరిని తీసుకొస్తారు చెప్పండి? వాళ్ళ పిల్లల్నే.
ఏందిరా ఈ దుమ్ములో ఏంటి, పొరలాడమేంటి, ఉన్న మనిషివా పశువు అంది టపాన కొట్టి లోపల పట్టుకొచ్చేది, రా బయటికి. ఆవిడ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటా వస్తా వస్తా ఏడ్చు, వాళ్ళు చూడు వాళ్ళు చూడు వాళ్ళు చూడు అంటాడు. ఎవడు చూడు? ఆడ 10 మంది పొరలాడుతున్నారు బుర్లు, నాకంటే 10 times ఎక్కువ ఉన్నారు. అలానే పొరలాడి అలానే పూసుకొని అలానే రాసుకొని అలానే గబ్బులో కంపులో ఉన్నారంటే ఎవరిని కొట్టింది? కొడుకునే కూతుర్నే. ఎవరిని శిక్షించాడు? కొడుకుని కూతుర్నే. ఎందుకని? ప్రేమిస్తున్నాడు కాబట్టి. తనకి ఇష్టులైన వారిని గద్దించు రీతిగా. దారైపోయేవాడిని ఎవడు కొట్టడే. నా బిడ్డను నేను సరి చేసుకుంటా, నా కుమార్తెను నా కుమారుణ్ణి నేను సరి చేసుకో. ఎందుకని? వీడు నాకు ప్రయోజకుడు అవ్వాలా. అక్కడ ఎంతమంది పొరలాడుతున్నా వాళ్ళ జోలికి పోరు. ఎందుకు పోరంటే సంబంధం లేదు. తండ్రి తాను ప్రేమించు వారిని గద్దించు రీతిగా. సోదరుడ సహోదరి, దేవుడు శిక్ష, దేవుని యొక్క గద్దింపు అతి విలువైనది, అతి క్షేమకరమైనది. మనకేమిటంటే ఏమనకూడదు, ఎవరు ఏమనకూడదు, ఎవరేం చెప్పకూడదు. అసలు ఏం చెప్పాలంటే కష్టమే దినాల్లో. ఎందుకంటే వినేవాడు ఎవడున్నాడు? ఎంత ఈ విధంగా చెప్పాలని వినేవాళ్ళు. ఎందుకంటే అప్పుడు ఏం చేయాలా? నీ కర్మ నువ్వు చూస్తా. తప్పిన కుమారుడు కూడా వాళ్ళ నాన్న చెప్పింటాడు, రే వద్దురా వద్దురా, ఇందిరా రాత్రి 11 గంటల వరకు ఫ్రెండ్షిప్ డాడీ అంతే. ఎంత ఇప్పుడు నీకు తెలియదు అంత, నువ్వు పాత ఓల్డెన్ డేస్లో ఉన్నావు, ఇదంతా లేటెస్ట్ ఫ్యాషను. రాత్రి 11-12 గంటలకు రావడం, 1 గంట భోజనం చేయడము, 11 గంటల పొద్దున్న లేయడము, ఇదేందిరా ఎక్కడ లేదు, మన ఇంట వంట లేదంటే ఎంత చెప్పిన ఏంలే. ఎందుకంటే ఇది లేటెస్ట్ ఫ్యాషన్ ట్రెండ్ అది. నువ్వంతా ఓల్డెన్ డేస్ సంబంధించిన వాడివి, నువ్వంతా ఏదో 9-10 గంటలు పండుకొని పొద్దున 3-4 లేచి ప్రార్థనలు, భజనలు, ఫ్యామిలీ ప్రేయర్లు, ఇది అట్లా అది అట్లా, ఇది కరెక్ట్ కాదు అది కరెక్ట్ కాదు, తినద్దు తాగొద్దు కూర్చోవద్దు నిలబడ, ప్రతిదీ కష్టమే. వద్దు స్వామి, నీకు నాకు వద్దే వద్దు, నా దారి నేను పోతా, నాకు వచ్చేది పడే పోతా. ఎంతో చెప్పింటాడు తండ్రి, ఎందుకంటే ప్రేమించాడు కాబట్టి. అయినా వినలే. సోదరుడ సహోదరి, మన పరలోకపు తండ్రి కూడా మనల్ని గద్దిస్తాడు. ఎలాంటిదంటే ఇది ప్రేమతో ఇష్టపడి గద్దించే తండ్రి, గద్దించే తండ్రి. ఆయన గద్దిస్తే ఏం చేస్తాడు? ఏందని చెప్పేది? ఏం చెప్తాడంట? ఏందంట? ఎవడున్నాడు మంచోడు చెప్పు చూపించమను. అది చేయని తప్పంటే ఎవడున్నాడు మంచోడు చూపించమను. అది ఎందుకు చేయకూడదు, అలా ఎందుకు ఉండకూడదు, అది మంచిదిగా. ఇది వాక్యానుసారం. ఎవడు వాక్యానుసారం ఉన్నాడు చెప్పండి? ఎవడు తప్పు చేయలేదు చెప్పండి. అరే అరే, ఎవడు సంగతి ఎందుకు స్వామి? ఎందుకు నీవు అలా ఉండద్దు, ఉంటావా ఉండద్దు నువ్వు నిర్ణయించు అంతే. పక్కన వాడి సంగతి ఎందుకు? వీడి సంగతి వాడి సంగతి మనకెందుకు? అలా రావద్దు, అలా ఉండద్దు.
అంటే తిరుగుబాటు చేసేట్లా. ఇది ప్రేమతో ఇచ్చే గద్దింపు. సోదరుడే సహోదరి, దేవుడు మనల్ని ప్రేమించి తన ఇష్టముతో మనల్ని సరిచేసి, ఒక సత్యం ఏమిటంటే దేవుడు గద్దించే గద్దింపు అతి క్షేమము. ఒకవేళ అలా గద్దించకపోతే ఎప్పుడు నాశనం అయిపోవాలి, ఫినిష్ అయిపోవాలి. ఆయన గద్దించేవాడు కాబట్టి లోబడినోడు పైకి వస్తున్నాడు. ఒక మాట చదువుదాం. సామెతలు 15వ అధ్యాయం 5వ వచనం. సామెతలు 15:5 చదవండి.
మూఢుడు తన తండ్రి చేయు శిక్షను తిరస్కరించును.
చూసారా, మూర్ఖుడు ఏం చేస్తాడంట? తన తండ్రి చేయు శిక్షను చెప్పండి తిరస్కరించును, అంగీకరించాడు.
గద్దింపునకు లోబడువాడు బుద్ధిమంతుడగును.
చూసారా, గద్దింపునకు లోబడితే ఏమవుతాడు? అంతే. రేపొద్దు నువ్వు ప్రయోజకుడు అవుతా, ప్రయోజకురాలు అవుతా. సోదరుడే సహోదరి, శిక్షించే లేదా గద్దించే తండ్రి కాబట్టి ఆయన గద్దింపుకు లోబడితే ఆయన చక్కగా దిద్దుతాడు. రే వద్దురా ఇట్లా, సరే డాడీ నీ చెప్పినట్టు వింటాను, అలా వెళ్ళొద్దురా, సరే డాడీ చెప్పినట్టు వింటాను, ఇలా చదువురా, ఇలా ఉండురా, చక్కగా నువ్వు దిద్దపడితే ఒక ప్రయోజకుడు అవుతా, ప్రయోజకురాలు అవుతా. రేపొద్దున నిన్ను చూచి మీ తండ్రి మన తిట్టినోడే ఏమంటాడు? మా అమ్మాయి అండి, మా అబ్బాయి అండి. ఎవరు అనుకున్నా తెలుసా? మా అమ్మాయే, మా అబ్బాయే. ఎందుకని? నిన్ను చూసి మురిసిపోవడానికి, నిన్ను చూసి ఆనందించడానికే ఆ రోజు గద్దించాడు, ఆ రోజు తిట్టాడు. అర్థమవుతుందండి? నిన్ను వెలగొట్టడానికి కాదు, వెలగొట్టడానికి. చూడండి, ఒక మాట చెప్తాను. కొన్నిసార్లు కోపం వస్తే అమ్మాయి ఏమంటుంది, రే కాళ్ళు చేతులు ఎరగొట్టి పొయ్యిలో పెడతాను. నేను అంటాను, ఏ తల్లైనా కన్న తల్లి పిల్లలు కాళ్ళు చేతులు ఎరగొట్టేసి పొయ్యిలో పెడుతుందా? ఏమండి చెప్పండి? ఏ తల్లైనా కాళ్ళు చేతులు ఎరగొట్టి తల్లి ఉంటారా? నిజంగా ఎరగొట్టాలనుకుంటుందా? కోపంతో, రెండవదిగా భయపెట్టి క్రమంలో తేవడానికి అటు తిరుగుతుంది. కాళ్ళు చేతులు ఇరగ్గొట్టేసి సార్ వెళ్ళామంటే కాళ్ళు ఇరగొడతా. నిజంగా ఇరగొట్టేస్తా? ఇరగొట్టడానికి కనిందా? ఇరగొట్టడానికి పెంచుతుందా? ఇరగొట్టడానికి పోషిస్తుందా? నేను క్రమంలో తేవడానికి కఠినంగా మాట్లాడాల్సి వస్తుంది కొన్నిసార్లు. అంత మాట మా అమ్మ అంది, రెండు కాళ్ళు ఇరగొట్టేస్తా అంటుంది అని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడతామా? మా అమ్మ నా కాళ్ళు ఇరగొట్టేస్తానని నిన్ను క్రమపరచడానికి అట్ట చెప్పింది అంతే. ఆమె చేయదు. మళ్ళా లోపలికి వచ్చి నా కన్నా, నా తండ్రి, నా బిడ్డ అని మళ్ళా వంట వండి కావాల్సినన్ని పెట్టి పోషిస్తుంది. ఈ తండ్రి కూడా, ఈ పరమ తండ్రి కూడా అలాంటి ప్రేమే. నిన్ను వెరగొట్టడానికి కాదు, నిన్ను చిత్తగొట్టడానికి కాదు, నిన్ను నాశనం చేయడానికి కాదు, నిన్ను క్రమములో తేవడానికి చెప్పే మాట. క్రమములో తేవడానికి. సోదరుడే సహోదరి, క్రమపరిచే లేదా ప్రేమతో గద్దించే తండ్రి. కాబట్టి లోబడితే మనము శ్రేష్టమైన దీవెనలు పొందుతాం.